చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండంగా వచ్చేటువంటి మాసం ఏంటండి అంటే పుష్యమాసం. అంటే పౌర్ణమి రోజున చంద్రుడు ఈ పుష్యమి నక్షత్రంలో సంచరించడం జరుగుతుంది. అందుకే దీన్ని పుష్యమాసం అయితే అంటారు. పుష్య అనేటువంటి మాటకి పోషణ శక్తి అనేది ఉంది అని అర్థం అండి. పుష్యమాసం అనేది శీతాకాలం ఆధ్యాత్మికంగా జపతపాదులు, ధ్యాన పారాయణాలకు శ్రేష్టమైనటువంటి మాసం అండి ఇది. పితృదేవతలను పూజించి అందరం కూడా దోషరహితులమయ్యేటువంటి పుణ్య మార్గం కూడా ఈ పుష్యమాసమే. విష్ణుమూర్తికి ఆశ్వయుజ మాసం అంటే ఎంతో ఇష్టం, శివునికి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఈ పుష్యమాసం అంటే ఆ శనీశ్వరునికి పరమ పవిత్రమైనది, ప్రీతికరమైనదండి. ఎందుకండి అంటే ఆయన యొక్క జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ నెలంతా కూడా ఆ శనీశ్వరుడిని పూజించినట్లయితే జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి శని ప్రసన్నుడై మీకు శుభాలను చేకూరుస్తారని చెప్పి పురాణాలలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఏలనాటి శనితో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో అయితే పూజించాలి. అంటే ఆ స్వామివారిది ఏదైనా సరే శ్లోకం చెప్పుకోండి. పుష్యమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ప్రత్యేకంగా శనికి తైలాభిషేకం చేసి ఆ రోజు నువ్వులను దానంగా ఇవ్వండి. శనికి ఇష్టమైనటువంటివి ఏంటండి అంటే నువ్వులు. నువ్వులతో పాటు బెల్లం కూడా కలిపి దానం చేశామనుకోండి, మీకున్న ఎలాంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. దానం ఇవ్వడమే కాదండి, ఈ నెలలో నువ్వులు బెల్లం కలిపినటువంటి పదార్థాలను స్వీకరించుకోవాలి, అంటే తినాలి. ఇలా చేసినా కూడా శని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. శని ధర్మదర్శి అంటే ధర్మం, న్యాయం, సత్యాలను ఎత్తి చూపించేటువంటి వాడండి. సర్వ ప్రాణులు, సమస్త విశ్వ ప్రేమను, పవిత్రతను ఉద్ధరించేటువంటి వాడండి ఆయన. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలను పాటించాడనుకోండి, ఆ శని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని గరుడ పురాణం తెలియజేస్తుంది. ఈ నెలలో ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటండి అంటే ఈ నెలలో ఏదో ఒకరోజు లేకపోతే పౌర్ణమి రోజు శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని దేవాలయంలో నల్ల నువ్వులను బెల్లము కలిపి దానం ఇవ్వండి. అదేవిధంగా ఈ నెలలో ఏదో ఒక రోజు లేకపోతే ప్రతిరోజు కూడా బెల్లము నువ్వులు కలిపినటువంటి ఆహార పదార్థాలను స్వీకరించినప్పటికీ కూడా మీకు ఆ శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్యమాసంలో చేసేటువంటి వస్త్రదానం అనేది విశేష ఫలితాన్ని కలగజేస్తుంది. ముఖ్యంగా చలితో బాధపడేటువంటి వాళ్ళకి కంబళి, రగ్గు, స్వెటర్స్ ఇట్లాంటివి మనం ఏమైనా సరే దానం ఇచ్చామనుకోండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎంతో పుణ్యం కూడా కలుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. నువ్వులు, వస్త్రాలు ఇవి పుష్యమాసంలో చేయాల్సినటువంటి దానాలండి. అయితే పుష్యమాసంలో పొరపాటున కూడా చేయకూడని దానాలు ఉన్నాయి. సాధారణంగా ఏంటంటే ఆడవాళ్ళు పక్కింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు అడిగితే పాలు పెరుగు ఇస్తుంటాం. కానీ ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా అలా చేయకూడదండి. పాలు పెరుగుతో పాటు మిగిలిపోయినటువంటి అన్నాన్ని కూడా ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళకి అసలు పెట్టకూడదండి. ఎవరైనా వస్తే మనం అన్నం పెడుతూ ఉంటాం కదండి, ఇంటికి బిచ్చగాళ్ళుగాని అట్లా వస్తే. సో మనం ఆ పని మాత్రం అస్సలు చేయొద్దండి. కానీ ఈ యొక్క పుష్యమాసంలో మాత్రం అసలు చేయకండి. చేశారంటే మాత్రం శని దేవుని యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది, కష్టాలు ఎదురవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పుష్యమాసంలో ఈ యొక్క జాగ్రత్తలను అయితే పాటించండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా చేస్తున్నట్లయితే thank you for watching. Thank.